ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 4 అక్షరాల నామం, 335వ నామం వేదవేద్య. ఈ నామంతో అమ్మవారికి మనం జపం చేసుకునేప్పుడు ఓం వేదవేద్యాయ నమః అని చెప్పుకోవాలి. వేదవేద్య అంటే వేదముల చేత తెలియబడుతున్నది అని అర్థం. అమ్మవారి గురించి తెలుసుకోవాలంటే వేదాలు పరమ ప్రామాణికాలు. అమ్మవారు జ్ఞానస్వరూపిణి, వేదాలు జ్ఞాన ప్రబోధకాలు. కాబట్టి వేదాల ద్వారానే అమ్మవారి గురించి తెలుసుకోవాలి. అందుకే వేదేశ్చ సర్వైరహమేవ వేద్య అని వేదం చెప్తోంది. వేద సర్వస్వం అంతా కూడా జ్ఞానమే. వేద జ్ఞానానికి అక్షర రూపాలే వేద గ్రంథాలు. శ్రీచక్రానికి ఉన్నటువంటి 4 ద్వారాలని 4 వేదాల కింద చెప్పారు. అమ్మవారు నివసించేటువంటి చింతామణి గృహానికి తూర్పు ద్వారంలో ఋగ్వేదం, దక్షిణ ద్వారంలో యజుర్వేదం, పశ్చిమ ద్వారంలో అథర్వణ వేదం, ఉత్తర ద్వారంలో సామవేదం ఉంటాయి. ఈ 4 ద్వారాల నుంచే చింతామణి గృహంలోకి వెళ్ళాలి. చింతామణి గృహంలో ఎవరున్నారు? వీటికి ద్వారం అనే పేరు ఎందుకు వచ్చింది? దేని ద్వారా లోపలికి వెళ్తామో దాని పేరు ద్వారం. లోపల ఉన్నటువంటి అమ్మ అనేటువంటి పరతత్వం, ఆవిడ దగ్గరికి వెళ్ళాలంటే మనం ఈ ద్వారాల గుండానే వెళ్ళాలి. వేదాది మంత్రాలన్నీ కూడా జ్ఞానం చేతనే పరతత్వాన్ని తెలుసుకోవాలి, ఇంకొక మార్గం ద్వారా తెలుసుకోలేము. బ్రహ్మతత్వం గురించి చెప్పడానికి ఉన్నది వేదం. వేదాది ఆధారమైన శాస్త్రాలు తప్ప మరి ఏ ఇతర వస్తువు కూడా లేదు. అంటే వేదం కానిది ఏది కూడా ప్రామాణికం కాదు. ఆ సూక్ష్మమైనటువంటి విశ్వాధికమైనటువంటి వస్తువుని వేదం ద్వారానే మనం తెలుసుకోవాలి. ఇదే అమ్మవారికి వేదవేద్య అనే నామానికి సంబంధించినటువంటి అర్థం. విద్యార్థులకు ఉత్తమ ఫలితం ఇచ్చేటువంటి నామమంత్రం ఇది. శ్రీ విద్యా ఉపాసకులకు, దేవీ ఉపాసకులకు పంచదశితో కనుక సంపుటీకరణ చేయవలసిన మంత్రం ఇది. పండితులు, వైద్యులు, పరిశోధకులు ఉన్నతిని పొంది గుర్తింపు పొందేటువంటి ధ్యాన మంత్రం. ఈ నామజపం అన్ని అవరోధాలు తొలగిస్తుంది, మార్గాన్ని సుగమం చేస్తుంది, జ్ఞానాన్ని పొందుతాము. వివేకంతో పాటు విచక్షణ, సమయస్ఫూర్తి మనిషి అభివృద్ధికి చాలా అవసరం. అంటే లోక జ్ఞానం పెరుగుతుంది. అందుకే ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేయాలి. ఓం ఐం హ్రీం శ్రీం వేదవేద్యాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.